అందరు కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన రాత్రంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీరు కునుకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కను మూయకుండా అంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా తండ్రి. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా ప్రభా. ఈ నూతన దినంలో మేము సజీవులుగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టే నా తండ్రి. ఏ పాటి వారమయ్యా, ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మీ దృష్టిలో మేము ఉండడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభ. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఈ సమయానికి నా ప్రభ మెలకువ తెచ్చుకొని వారికి ఉన్న సమస్యలు మీ పాదాల దగ్గర పెట్టాలని ఎంతో మంది నా ప్రభ ఆశ అయితే కలిగి ఉన్నారు, కానీ మెలకువ రావట్లేదని ఎంతో బాధపడుతున్నారు. వారెంత భక్తి గల వాళ్ళం కాదు కదా తండ్రి. అయినా సరే మమ్మల్ని తట్టి లేపి మీ సన్నిధిలో కూర్చోబెట్టిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా మీకే స్తోత్రం నా ప్రభా. ఈ నూతన దినంలో నా తండ్రి ప్రతి ఒక్కరు ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవించారో, ఏ ఏ సమస్యలతో ఏ ఏ అవసరతలతో నా ప్రభా మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. బిడ్డలకు ఏ సమస్యలు సతమతమైపోతున్నారు నా ప్రభా. మనుషులు నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవా, శక్తిగల తండ్రి మీరున్నప్పుడు మనుషుల వైపు మేమెందుకు చూడాలి నా తండ్రి. మనుషుల మీద ఆధారపడే మనసు మాకు రానివ్వద్దు నా ప్రభా. మీ పాదాల దగ్గరకు వచ్చే కృప ధన్యత మాకు ఇవ్వండి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభా ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి నా ప్రభా. కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలుంటే తీసివేసి నా ప్రభా మీ శాంతితో మీ సమాధానంతో నా తండ్రి కుటుంబాలు నింపండి నా ప్రభా. ప్రతికాలం ప్రతి ఒక్కరి కుటుంబాలు నా తండ్రి మీ ఓర్పు మీ సహనాన్ని ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభా మీ ఎడల ఎలా భయభక్తులు కలిగి ఉండాలో తెలుసుకునే జ్ఞానాన్ని నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం నడుచుకోవట్లేదు నా తండ్రి. వాక్యం ద్వారా నా ప్రభ మీరు మాతో మాట్లాడుతూనే ఉన్నారు, మమ్మల్ని గద్దిస్తానే ఉన్నారు. అయినా కూడా నా తండ్రి మీ స్వరాన్ని కూడా మేము ఆలకించలేని, గ్రహించలేని పరిస్థితిలో ఉన్నాం నా ప్రభా. మాకున్న నా ప్రభా అజ్ఞానాన్ని, వెర్రితనాన్ని తీసివేసి నా తండ్రి మీ ప్రేమ, మీ స్వరము వినే హృదయాన్ని నా ప్రభా ధన్యతను మాకు అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభా వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు ప్రతి రోజు జ్ఞాపకం చేసుకుని మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాలను మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఓర్పు, మీ సహనం నా తండ్రి, మీ ప్రేమ మీరెంత జాలి పడ్డారు నా ప్రభా, మీరెంత తగ్గించుకున్నారు, మీరెంత పరిశుద్ధంగా జీవించారు, అటువంటి హృదయాలు నా ప్రభా మాకు అనుగ్రహించండి. మిమ్మల్ని పోలి ఎలా నడుచుకోవాలో నా ప్రభా మాకు అనుగ్రహించండి, మాకు నేర్పించండి నా తండ్రి. గ్రహించుకునే తెలివి జ్ఞానాన్ని మాకు ఇవ్వండి నా ప్రభా. అలాగే నా తండ్రి, మీకు ఇష్టలుగా మేము ఎలా జీవించాలి, మీ ప్రేమ గెలుచుకునేలా, మీ ప్రేమ పొందుకోవాలంటే మేమెలా బ్రతకాలి, మేమెలా ప్రవర్తించాలో మాకు నేర్పించండి నా తండ్రి. ప్రతి విషయంలో నా ప్రభా మీకు నమ్మకంగా ఎలా ఉండాలో మాకు నేర్పించండి నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగి ప్రతి విషయంలో నా ప్రభా మీ మీద ఎలా ఆధారపడాలి, మీ మీద ఎలా ఆనుకోవాలో మాకు నేర్పించండి నా ప్రభా. ఈ లోక జ్ఞానంతో మేము ఆలోచిస్తే నా ప్రభా మాకు తెలియదు నా తండ్రి, ఎలా ఆనుకోవాలో నా ప్రభా. మీ మాట తెలుసుకునే కృప మాకు అనుగ్రహించండి, మీ మాట చొప్పున నడుచుకునే కృప మాకు అనుగ్రహించండి నా ప్రభా. అలాగే నా తండ్రి, ఎవరెవరు నా ప్రభా మరి వారి కుటుంబాల్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయో నా తండ్రి బిడ్డల వైపు ఒక్కసారి చూడండి నా ప్రభా. ఏ తల్లి అయితే ఆ బిడ్డ నా ప్రభా వారికి ఉన్న బిడ్డ వివాహం నా తండ్రి సక్రమంగా జరగాలని, ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు రాకూడదని నా ప్రభ ప్రార్థించమని అడిగింది. ఒక్కసారి ఆ తల్లి వైపు ఒక్కసారి చూడండి నా ప్రభ. మీ కృపను బట్టి నా తండ్రి మీరు జతపరిచిన ఆ సంబంధం నా తండ్రి, మీరు కుదిర్చిన సంబంధం నా ప్రభ, ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు ఎటువంటి గొడవలు కాకుండా, ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఎలాంటి అప్పుల పాలు కాకుండా నా ప్రభ సమస్తము సమకూర్చమని అడుగుచున్నా. ఆ వివాహంలో మీరుంటే చాలు నా తండ్రి, ఎలాంటి అడ్డంకులు ఆటంకులు రావు, రానివ్వరు, ఏ లోటు కూడా కనపడదు నా తండ్రి. మీ చిత్తం అయితే ఎవరెవరైతే వివాహాలు పెట్టుకున్నారో నా ప్రభ ప్రతి ఒక్కరి వివాహంలో మీరే ముందుండమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే అప్పుల కొరకు నా ప్రభ మరి ఎవరైతే తమ భర్తలు మారు మనసు పొందాలని ఆశ కలిగి ఉన్నారో నా ప్రభ, కన్నీరు కారుస్తున్నారు, ఆ తల్లుడికి ఒక్కసారి నా ప్రభ వారిని దర్శించండి. ఆ తల్లుడికి నా ప్రభ మొదట వారికి ఓర్పు సహనాన్ని మీరు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. భర్తకు లోబడే మనసు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించిన ప్రభ, వారిని బట్టి వారి భర్తలను మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ఎవరు దారి తప్పిపోతున్నారో మీకు మాత్రమే తెలుసు, త్రాగుడికి ఎవరు బానిసలయ్యారో మీకు తెలుసు నా ప్రభ. చెడు దారిలో చెడు సంబంధాల్లో ఎవరున్నారు, చెడు సంబంధాలు పెట్టుకున్నారో మీరు సమస్తము ఎరుగై ఉన్నారు నా తండ్రి. జాలిగల దేవా, బిడ్డల వైపు ఒక్కసారి చూసి ఒక గద్దింపు చేసిన ఆ చెడు మీద అసహ్యత పుట్టించిన ప్రభ, వారి మనోనేత్రాలు తెరిచిన తండ్రి, ఆ చెడు నుంచి నా ప్రభ, అపవాది చేతి నుంచి బిడ్డలు విడిపించిన ప్రభ, మీ వైపు తిరిగేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి నా ప్రభ. మరి బిడ్డలు నా తండ్రి అప్పుల విషయంలో ప్రతి ఒక్కరు నా ప్రభ, మరి ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచనతో కట్టలేము అని తెలుసుకోకుండా నా ప్రభ అప్పులు చేసుంటే క్షమించండి నా తండ్రి. మా బలహీనతలు ఎరిగి ఉన్నదే ఆ బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించిన తండ్రి. వారికి ఉన్న అప్పుల నుంచి నా ప్రభ బిడ్డలు విడిపించండి నా తండ్రి. మరి అప్పులు తీరే దారి నా ప్రభ మీరు మాత్రమే చూపించగలరు, ఆ ద్వారాలు మీరు మాత్రమే తెరవగలరు నా తండ్రి. మనుషుల మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు, మనుషుల మీద బిడ్డలు డిపెండ్ అవ్వకుండా నా ప్రభ, మనుషుల వైపు చూడకుండా, మనుషుల తోడు మనుషుల స్నేహం బిడ్డలు చూడకుండా కోరుకోకుండా నా ప్రభ, మీ పాదాల దగ్గరికే రావాలి, మీ మీదే ఆధారపడాలి. అటువంటి హృదయాలను బిడ్డలకు ఇచ్చిన ప్రభా ఖచ్చితంగా నా తండ్రి నా కుటుంబాన్ని నన్ను అప్పుల నుంచి నా తండ్రి విడిపిస్తాడు. శాశ్వతమైన పరిష్కారం నా తండ్రి మాత్రమే నాకు చూపించగలడు అని మనస్ఫూర్తిగా మీ మీద నమ్మకం విశ్వాసం ఉంచేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ కుటుంబాల్లో ఉన్న ఆర్థిక సమస్యలు తీసివేసి నా ప్రభ మీ ఆశీర్వాదాలు, నూతన ఆశీర్వాదాలతో నా ప్రభ మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం. మేము ఎంత కష్టపడి పనిచేసినా, మేము ఎంత సంపాదించినా, నిద్రాహారాలు మానుకొని కష్టపడ్డా కూడా మీ ఆశీర్వాదం లేకపోతే నా ప్రభ మాకు ఏదో ఒక లోటు ఉంటానే ఉంటుంది. మా అవసరతలు మొత్తం తీరవు నా తండ్రి. కానీ మీ ఆశీర్వాదం ఉంటే నా ప్రభ మా చేతి కష్టార్జితాలను మీరు ఆశీర్వదిస్తే నా తండ్రి మేము తక్కువ సంపాదించిన సమస్తము నా తండ్రి సమృద్ధిగా మాకు సమకూరుతాయి నా ప్రభ. అంత గొప్ప ధన్యత ఉంది నా తండ్రి మీ ఆశీర్వాదంలో, అంత గొప్ప శక్తి ఉంది నా ప్రభ. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి, మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎవరైతే నా ప్రభ మరి పోలీస్ కేసు క్లియర్ అవ్వాలని ప్రార్థించమని అడిగారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. ఒకవేళ బిడ్డల తప్పు లేకపోతే నా ప్రభ న్యాయాధిపతి మీరే ముందుండి నా తండ్రి బిడ్డలకి న్యాయం జరిగేలా మీ కృప అనుగ్రహించండి. మీ పాదాల దగ్గరకు రావాలి, మనుషుల మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు. ఒకవేళ ఎదుటి వాళ్ళతో నా ప్రభ ఏదైనా మనస్పర్ధలు ఉంటే వాళ్ళతో సమాధాన పడే మనసుని హృదయాన్ని బిడ్డలకి ఇచ్చిన తండ్రి, తగ్గింపు తగ్గింపు మనసు బిడ్డలకి ఇచ్చిన ప్రభ మరి ఎటువంటి ఎలాంటి కేసులైనా, కోర్టు కేసులైనా, పోలీస్ కేసులైనా సరే క్లియర్ అయిపోయేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి వారి చెల్లి వివాహం కోసం ప్రార్థించమని అడిగారు నా ప్రభ, వివాహం అన్ని విషయాలలో ఘనమైనదన్నారు. మనుషులు మీరు జతపరిచిన వారిని మనుషులు విడదీయరాదన్నారు. విడదీయరు నా ప్రభ, విడిపోరు నా తండ్రి. విడిపోవాలనే ఆలోచన కూడా రాదు, మీరు రానివ్వరు నా తండ్రి. అటువంటి వివాహాలు నా ప్రభ, అటువంటి సంబంధాలు మీ కృపలో నా తండ్రి, మీ చిత్తంలో మీరే జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే విడిపోయిన భార్య భర్తలు ఉన్నారో, కలవాలని ఆశ కలిగి ఉన్నారో నా తండ్రి, వారి మధ్య ఉన్న అపవాద శక్తులను తీసివేసి, వారి మధ్య ఉన్న అడ్డంకులను తీసివేసి నా ప్రభ ఒకరి ఎడల ఒకరికి నూతన ప్రేమని, నూతన నమ్మకాన్ని బిడ్డల్లో మరలా కలిగించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. బిడ్డలు చేసింది తప్పే నా ప్రభ, మీ మాట చూపు లోబడకుండా భర్తకు లోబడమని మీరు చెప్పారు, భార్యను ప్రేమించమని చెప్పారు. మీ మాట పక్కన పెట్టి లోకస్తులాగా ఒకవేళ బిడ్డలు వారి సొంత మాటలతో నా తండ్రి ఇప్పుడు విడిపోయే పరిస్థితి, విడిపోయారేమో నా తండ్రి, మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవ, మీ చిత్తమైతే బిడ్డల వైపు చూసి నా తండ్రి వారి హృదయాలు మార్చి వారు చేసిన తప్పు దయతో క్షమించిన ప్రభా బిడ్డలు మరలా మరొక్కసారి నూతనంగా జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో నా తండ్రి, అది చిన్నదైనా పెద్దదైనా 30 అంతలు 60 అంతలు 100 అంతలుగా ఫలింపచేయమని అడుగుచున్నాం నా తండ్రి. మరి బిడ్డలు నా ప్రభ ఆ వ్యాపారంలో నా తండ్రి ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలాంటి ఆలోచన చేయాలి, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి నా ప్రభ, బిడ్డల ముందుండి మీరే నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. ఇప్పటి వరకు ఒకవేళ నష్టాల్లో ఉందేమో నా తండ్రి ఆ వ్యాపారాలు, కానీ మీ హస్తం, మీ ఆశీర్వాదం బిడ్డల మీద ఉంటే, మీ తోడు బిడ్డలకుంటే నా ప్రభా, ఎలాంటి నష్టాన్నైనా లాభంగా మార్చగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. మీ చిత్తంలో నా ప్రభ తిరిగి ఆ వ్యాపారాన్ని నిలబెట్టమని అడుగుచున్నాం నా తండ్రి. అది ఎలాంటి ఎంత భయంకరమైన నష్టాల్లో ఉన్నా సరే తిరిగి నా ప్రభ లాభాల్లోకి నడిపించగల దేవా మీకే స్తోత్రం. మీ బాహుబలం తక్కువైంది కానే కాదు నా తండ్రి, కానే కాదయ్యా. ఆకాశం నుండి మన్నాను కురిపించిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. సూర్యచంద్రులు ఆపిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. అంత పెద్ద సముద్రాన్ని నా ప్రభ ఆరిన నేలగా మార్చిన దేవా మీ బాహుబలం తక్కువైంది కాదయ్యా. మరి బిడ్డలు భయపడకుండా అధైర్యపడకుండా నా తండ్రి, ఎలాంటి నష్టాల్లో ఉన్న బిజినెస్ అయినా సరే, వ్యాపారమైనా మీ కృపను బట్టి నా ప్రభ 30 అంతలు 60 అంతలు క్రమక్రమంగా అభివృద్ధి చెందేలా మీ కృప అనుగ్రహించండి. ఎంత అభివృద్ధి చెందినా, ఎంత మంచి ప్రాఫిట్స్ వచ్చినా, ఎంత గొప్ప ఘనత పేరు ప్రతిష్టలు వచ్చినా సరే, ఇదంతా నా సొంత జ్ఞానంతో నేను సంపాదించింది కానే కాదు అని తగ్గించుకొని దీన మనసు కలిగి ఎలా జీవించాలో బిడ్డలకి ఆ నూతన హృదయాన్ని బిడ్డలకు కలిగించండి. గర్వం అహంకారం అనేది బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభా. న్యాయంగా వ్యాపారం చేసే మనసుని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభ యవనస్తులు నా తండ్రి, యవన కాలంలో మీ కాడిని మోయుట నరునికి మేలు అని చెప్పిన దేవా, యవనస్తులు నా తండ్రి లోకంలో పడిపోతున్నారు నా ప్రభా. జాలిగల దేవా, వారిని సరైన క్రమంలో చిన్నప్పటి నుంచి, బాల్యంలో ఉన్నప్పటి నుంచి సరైన క్రమంలో పెంచకపోవడం తప్పు మాదే నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, మా మీద జాలిపడి కనికరపడి మేం చేసిన తప్పు దయతో క్షమించిన ప్రభా. యవనస్తులు నా తండ్రి మీ కాడిని మోస్తే ఎలాంటి మేలు కలుగుతుందో గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చిన ప్రభా, లోకంలో పడిపోకుండా, లోక ఫ్యాషన్లో పడిపోకుండా, లోకాన్ని వెంబడించకుండా మీరు మిమ్మల్ని వెంబడించమన్నారు. కానీ మేము లోకాన్ని వెంబడిస్తున్నాం. లోకాన్ని ఫాలో అవ్వకపోతే అది చాలా చులకన అని నా ప్రభ తక్కువ చేసి చూస్తారేమో అని నా ప్రభ భయపడుతున్నారు నా తండ్రి. అలాంటి మనసు అపవాది తెచ్చే ఆలోచనలు తీసివేసి మిమ్మల్ని మాత్రమే వెంబడించే హృదయాలు, నూతన హృదయాలు మాకు అనుగ్రహించండి నా తండ్రి. యవన కాలంలో ఉన్నారు బిడ్డలు నా తండ్రి, మాట వినకుండా వాళ్ళకి నచ్చినట్టు నా ప్రభ ప్రవర్తిస్తున్నారేమో, వారికి నచ్చిన దారిలో నడుస్తున్నారేమో నా తండ్రి. ఒక గద్దింపు చేసిన బిడ్డలు సరైన దారిలో నడిపించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభ. అలాగే నా తండ్రి, కుటుంబాల్లో ఉన్న సమస్యలు, ఏ సమస్యలు ఉన్నాయో, ఎలాంటి సమస్యలు ఉన్నాయో, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో ప్రతిదీ మీకు తెలుసు నా తండ్రి. మొదట మీకు లోబడి జీవించే హృదయాలని ప్రతి ఒక్కరు మీరు అనుగ్రహించండి. బలి అర్పించుట కాదు, మాట వినుట శ్రేష్టమన్నారు. మరి బిడ్డలు ఎలా జీవిస్తున్నారో మీకు తెలుసు. ఒకవేళ బలి అర్పిస్తున్నారా, మీ మాటకు లోబడట్లేదా? జాలిగల దేవా, బిడ్డలకున్న అటువంటి హృదయాన్ని తీసివేసి మాట వినుట శ్రేష్టం అన్నాడు నా తండ్రి. నా తండ్రి చెప్పిన మాట నేను వినాలి అనే హృదయాలు బిడ్డలకు ఇచ్చిన ప్రభా, వారి కుటుంబాలలో ఉన్న సమస్యలు తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. అది ఎలాంటి అనారోగ్యమైనా సరే నా ప్రభా, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, ఒకానొక సమయంలో హిజ్కియా గారు అంత గొప్పవారే నా తండ్రి. మరణకరమైన వ్యాధితో మరణానికి చేరువగా వెళ్ళినప్పుడు నా తండ్రి, గోడ తట్టు తిరిగి కన్నీరు కార్చినప్పుడు, హిజ్కియా నీవు కన్నీరు కార్చుట నేను చూశానన్నారు నా తండ్రి. బిడ్డలు కన్నీరు కారుస్తున్నారు. ఎవరెవరు ఏ ఏ సమస్యలతో నా ప్రభ, ఎలాంటి అనారోగ్యంతో కన్నీరు కారుస్తున్నారు, స్వస్థత కొరకు నా ప్రభ ఎవరైతే నా ప్రభ మరి వారి చేసిన తప్పులు ఒప్పుకుంటున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూసి ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మరి ఏ తల్లి అయితే నా ప్రభ, మరి ఏ బిడ్డ అయితే వారి తమ్ముడికి కిడ్నీ సమస్య ఉందని నా ప్రభ ప్రార్థించమని అడిగింది, ఒక్కసారి ఆ బిడ్డని ఆ తమ్ముడిని జ్ఞాపకం చేసుకున్న తండ్రి. మరి అంత పెద్ద సమస్య ఎందుకు వచ్చిందో మీకు మాత్రమే తెలుసు. ఒకవేళ ఏదైనా విషయంలో నా ప్రభ మీ మాట చొప్పున నడుచుకోకుండా, చెప్పినా వినకుండా నా తండ్రి, ఒకవేళ మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే నా ప్రభ క్షమించండి నా తండ్రి. మీ పాద ధూళి దుమ్ముతో కూడా మేము సమానం కాలేము నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. మాకు మీరు తప్ప ఎవరున్నారు నా తండ్రి. ఒక్కసారి ఆ బిడ్డ వైపు చూసి నా ప్రభా ఆ కిడ్నీ సమస్యను తీసివేసి సంపూర్ణ స్వస్థత, నార్మల్ రిపోర్ట్స్ వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ఎవరైతే నా ప్రభ గర్భఫలం కోసం ప్రార్థించమని అడిగారు, కన్నీరు కారుస్తున్నారు నా తండ్రి, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. హన్నా వలె ఎలా హృదయాన్ని కురుమరించాలో బిడ్డలకు నా ప్రభ నేర్పించండి. హన్నా వలె ఎలా ప్రార్థన చేయాలో, బిడ్డలు మీరిచ్చే బహుమానం పొందుకోవాలంటే వాళ్ళెలా జీవించాలను గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. మీ జ్ఞానాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించి నా తండ్రి, ఓర్పు సహనాన్ని బిడ్డలకు ఇచ్చిన ప్రభ, అందరితో సమాధానంగా ఉండేలా మీ కృప అనుగ్రహించి, ఎలాంటి అవమానాలు ఎదురైనా సరే నా తండ్రి నాకున్నాడు, ఆ బహుమానం నా తండ్రి దగ్గర ఉంది, ఖచ్చితంగా ఏదో ఒక రోజు నా తండ్రి నాకు ఆ బహుమానం ఇస్తాడు అనే విశ్వాసాన్ని బిడ్డలో కలిగించమని బలపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, మరి తమ్ముడికి జాబ్ కొరకు ప్రార్థించమని ఎవరైతే అడిగారో ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకున్నా ప్రభా. మరి వివాహం కోసం ప్రార్థించమని అడిగారు, ఒక్కసారి బిడ్డలు చూసిన ప్రభా. ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో నా తండ్రి, వారి సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడకుండా బిడ్డల ముందు మీరే ఉండి నా తండ్రి ఆ ఉద్యోగాలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరెవరు ఏ ఏ సమస్యలు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీ నుండి మాత్రం దూరం అవ్వద్దు నా తండ్రి. మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దు నా ప్రభా. అది జ్ఞానమైన, అది మంచి పేరు ప్రతిష్టలైన, మంచి టాలెంట్ అయినా సరే నా ప్రభా, ఆస్తులైనా అంతస్తులైనా ఏది కూడా మాకొద్దయ్యా. మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దు నా తండ్రి. మీకు ఇష్టలుగా మేము జీవించాలి, మీకు నమ్మకంగా నా తండ్రి మీ ఎడల భయము భక్తి కలిగి మీతో అంటుకట్టుకొని ఉండేలా మీ కృప అనుగ్రహించమని ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాలకు అప్పగించుకుంటూ అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.